ఆనపకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలు కొయ్యాలన్నమాట, చిన్న చిన్నవి కాకుండా అన్ని పెద్ద పెద్ద ముక్కలు.
ఆ, ఆ,
తర్వాత వేసి కొద్ది ఉప్పు వేసి బాగా మగ్గిపోయాక ఉడికాక మాదిరిగా బాగా ఎక్కువగా కాకుండా అవి ఉడికిపోయాక అప్పుడు మజ్జిగ అవి తీసేయాలి, ఇంకో దాంట్లో ఏర్పడదని తీసేసి మజ్జిగ పెరుగు గిల్లేసేసి అందులో కొంచెం సాల్ట్, ఉప్పు, పసుపు, కారం మొత్తం అన్ని వేసుకోవచ్చు. వేసాక అది పొయ్యి మీద నెట్టి వదలకుండా గట్టి అలా కలుపుతూ ఉండాలి. కలుపుతా అంటే ఇంకా మరగదు, ఇరగదు అసలు. మరి ఉల్లిపాయ చక్కగా ఎలా వస్తుంది అంటే మన శనగపిండి చట్నీ వస్తుంది చూడు, అలా వస్తుంది అన్నమాట.
ఆ.
అది వచ్చినట్టు మీరు తాలింపు వేసుకోవాలి. మళ్ళీ మన సాంబార్ తాలింపులు ఎలా వేస్తున్నామో జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఆవాలు, మెంతులు అన్నీ వేసి తాలింపు వేయాలి. తాలింపు వేసి ఇదంతా అయిపోతుంది కదా బాగానే. మన ఉప్పు అన్ని సరిపడా చూసుకొని కారం అన్నీ అప్పుడు తాలింపు వేసి అందులో వేసేయాలి. అయినంత వరకే. తర్వాత నేను చేతనగా చూసుకో, ఇందులో తీసుకోద్దు వీడియో. ఇలా కూడా పెట్టాలి. ఇది అయిపోయినాయా?
వీడియోలు ఎడదాం.
ఈ ఉడికాక భాగంగా ముక్కలు ఎలా కోసేయాలి, పచ్చిమిరపకాయలు నాట్లు ఇట్టేయాలి అంతే.
పచ్చిమిరపకాయ చీరకూడదు.
ఇంకా అలా అయిపోయింది కదా. ఇందులో మజ్జిగ వేసేసి మజ్జిగ ఇంకా కలపాలి, అలాగా వదలకుండా కలపాలి. ఈ ఆనపకాయ ముందరే ఉడకబెట్టాను. ముందర ఆనపకాయ ముక్కలు కొంచెం ఉడకబెట్టేసుకోవాలి. ఉడికిపోయాక
ఉండండి బాబా, మజ్జిగ చెప్తుంది మా అమ్మాయి చూస్తాను.
అంటే ఇంత శనగపిండి కలిపేసి దాంట్లోని మళ్ళీ ఇందులో వేసేసి అది ఇది కలిపేసి వేసుకోవాలి. కొద్ది శనగపిండి ఇంత 2 చెంచాలు, 3 చెంచాలు, ఓ లీటర్ పాలకి లీటర్ పెరుగుకి 2-3 చెంచాలు పెట్టుకోవాలి. అర లీటర్ పెరుగు అనుకో 2 చెంచాలు శనగపిండి వేసుకుంటే శనగ బాగుంటుంది. శనగపిండి వేసి అన్నీ వేసి పెరుగు వేసి మొత్తం కలిపేసి అవన్నీ ఉడికాక majjiga pulusu అందులేసి ఇంకేసాక అసలు ఉగులు పెట్టకూడదు. గట్టి అలా తిప్పి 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 తిప్పితే అప్పుడు మజ్జిగ అలా చెప్పి కాబట్టి majjiga pulusu అంటే రాజుగారు కాసి ఇక్కడ కాస్తున్నాను చూసా. ఇప్పుడు చేస్తాను పెరుగు.
ఉమ్.
మా బుర్రంతా నెట్టుపోయి అందాక నుంచి
అవసరం ఇందుకు వచ్చేద్ది అంటే ఎక్కువ కదా అది.
నేను ఇందాక నుంచి కొబ్బరి తెంపుదామని చూస్తున్నాను, మా చెట్లు కాడి నుంచి చెట్టు కాడికి వెళ్దామని.
వద్దు, ఇలా కలిపేసి కొన్ని అంటే ఉండకులు కట్టుకుంటూ ఉంటుందని
మనలో మనకి
ఉమ్.
ఆవిడ గిద్దులు వేసుకోవాలి.
ఉల్లిపాయలన్నీ పడతాయి కుమారి,
దీనికి
పోసేస్తా కడుగుతున్నామని.
మడత
మధ్య పొయ్యి మీద మనం పెట్టి ఉడికిపోద్ది మరమ్మా ఎడదా.
ఆరిపోయింది.
మజ్జిగ పొయ్యి మీద వేసి ఇరిగిపోదా?
కదా ఇంకా
అదే మరి ఇరిగిపోదు, మనం వేసిన మరి ఇరిగిపోద్ది కదా.
శనగపిండి వేయకపోయినా
తాలింపు వేసుకుని డబ్బులు సరే పొయ్యి మీద ఇరిగిపోద్ది.
ఇలా కలపాలి. ఇంకా అందులో వేసిన కానించి నువ్వు గట్టేసి వేసిన కానించి బొగలు కూడా దీన్ని
రాత్రి మొక్క మొక్కలా వచ్చేద్ది.
ఇరిగిపోద్ది. ఇప్పుడు ఇది ఇరగదు.
మంట మంట వేసేస్తుంది పొయ్యి కదా.
ఉండు ఆగిపోయింది, పెడతాను. కొంచెం చల్లారిపోద్ది.
అది కడిగేసి.
హాయ్ అండి, నమస్తే. చూశారు కదా, ఇది భీమవరం స్పెషల్ majjiga pulusu అండి. ఇక్కడ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు అయినా ఈ majjiga pulusu అయితే చేస్తారు. అది సమ్మర్లో అయితే కంపల్సరీగా ఇదైతే చేస్తారండి. ఇది ఇంట్లో కూడా మనం చక్కగా చేసుకొని తినొచ్చు అన్నమాట. ఈ ఎండల్లో ఈ majjiga pulusu అనేది మనకి చాలా అవసరం. చక్కగా కడుపు చల్లగా అనిపిస్తుంది ఇలాంటివి తింటే. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini TV. Thank you. Thanks for watching.